Hi అందరికి, welcome to our channel Sindhu Mateti vlogs. ఈరోజు బ్లాగ్ ఏంటిది అనుకుంటారా? తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. అంటే ఉగాది రోజు మేము ఏమేం చేసుకుంటాం అనేది చూపెట్టాలనుకుంటున్నాం. సో కడపనైతే ఇది ఇది ఏమంటారు కింద నేర్పినప్పుడు తీసేసిండ్రు. సో ఎన్ని రోజులు అయితే అట్లనే ముగ్గేసిన అని ఇలా పండగ కదా, సో కడప లేకుండా ఎట్లా అని ఇట్లా మట్టితోనైతే ఇప్పటి మందం కడప పెడుతున్నా. సో కడప పెట్టి ముగ్గు వేసి అన్ని గచ్చులు కడిగి దేవునికి దీపం ముట్టించి బూరెలు చేసి గురాటికుండ కాడ మొక్కి తిని పోతాం మా ఇంటికి. సో అవన్నీ అయితే చూపెట్టాలనుకుంటున్నాం. సో అవన్నీ చూడు, బాయ్. సో ఇల్లంతా చూసిన కడపలకు ముగ్గేసి అక్కడ చూడండి ముగ్గులు చూడండి. అంటే నాకు ముగ్గే రాదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. సో నాకు ఏ నేను వేసిన కడప మాత్రం మంచిగా కనబడుతుంది. సో స్నానం చేసి దీపం ముట్టిద్దాం.
తులసమ్మ ఇక దాంట్లో పోసిన మట్టి
పోయలేను ఉన్నది కదా,
ఉన్నా
స్నానం చేసినాక పోయాలి, ఇప్పుడు పోయాలి.
చెక్కులుగా లేవలే కావచ్చు ఇంకా.
లేవలేవు అడ్డం పెట్టావు
వాళ్ళు వస్తారు, ఇలా కుక్కలు వస్తాయి.
లేని లేవు కానీ కుక్కలు తెస్తాయి ఆగమాగం.
సరే నేను పెట్టేస్తావా. Happy Ugadi. Thank you. Ugadi జదకు దండం పెట్టు. కొబ్బరికాయ కొడతావా? జై అంజన్న, జై అంజన్న, జై అనవా? అద్దా? జై అంజన్న అనవా? జై అంజన్న అంటే నువ్వేమనాలి? అంజన్న ఏ మమ్మీ ఏం చేస్తుంది? దేవుని మొక్కుతుందా? దేవుని గదిలో దొరుకుతుంది.
ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసుకొని తర్వాత
ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత వాటర్తో అడుగుతారట. ఇక్కడ బుద్ధుని పెడదాం అనుకున్నాం, మా బుద్ధులు కూర్చున్నాడు. ఇక్కడ ఏం పెట్టినా సామాను కథమే, ఈయనకి అందతట్టే ఉన్నది, పట్ట పట్ట ఎత్తేస్తాడు కావచ్చు.
జాగ్రత్తగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్పడానికి వచ్చిన. అది ఏంటంటే అగారో సుప్రీం ఐ మసాజ్ అనమాట. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అందరికి. ఇది ఎట్లా అంటే ఎక్కువ ఫోన్ వాడడం కానీ, ల్యాప్టాప్ వాడడం కానీ, సిస్టమ్ వాడడం కానీ, అలాంటి వాళ్ళకు కళ్ళు నొప్పి కానీ, హెడేక్ కానీ, కళ్ళు మంట కానీ ఇట్లా వస్తుంటాయి. ఇది వాడడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. సో నేను సిస్టమ్ ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే నేను ఎడిటింగ్ చేస్తాను కాబట్టి. ఎడిటింగ్ చేసినప్పుడు కళ్ళు మంట కానీ, హెడేక్ కానీ, కళ్ళు నొప్పి ముట్టడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో నేను అప్పటి నుండి ఇది వాడుతున్నాను. వాడినప్పటి నుండి నాకు ఎలాంటి సమస్య లేదు. ఫ్రెండ్స్, ఇది నేను ఎలా వాడాలనో చేసి చూపిస్తాను మీకు.
అగారో సుప్రీం ఐ మసాజ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. అలాగే ఈజీగా మనం బ్యాగ్లో తీసుకుపోవచ్చు. ఎక్స్టెండెడ్ సైజ్తో వస్తుంది. వెనక ఇచ్చిన బెల్ట్ హెల్ప్తో మనం మన హెడ్కి తగ్గట్టు ఫిట్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్ ప్యాడ్స్ మనకు ఐస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇదే పవర్ బటన్. దీన్ని లాంగ్ ప్రెస్ చేయడం వల్ల మిషన్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయిన వెంటనే మనకి వాయిస్ ఓవర్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ఫైవ్ మోడ్స్ ఉంటాయి. సాఫ్ట్ మోడ్లో లో pressure plus heat plus music ఉంటుంది. స్ట్రాంగ్ మోడ్లో high pressure, heat, vibration, music ఉంటుంది. రిలాక్స్ మోడ్లో హయ్యర్ ప్రెషర్ అండ్ మ్యూజిక్ ఉంటుంది. స్లీప్ మోడ్లో ఓన్లీ హీట్ ఉంటుంది. వేకప్ మోడ్లో వైబ్రేషన్ అండ్ మ్యూజిక్ ఉంటుంది. Next the standard mode. Air compression intensity set చేసుకోవచ్చు. ఇందులో త్రీ లెవెల్స్ ఉంటాయి. Low pressure, soft, strong pressure అనేవి ఉంటాయి. Next the heat level. దీనివలన మనం హీట్ ఇంటెన్సిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. Low heat and high heat. Next the songs button. దీనివలన మనం సాంగ్స్ వాల్యూమ్ని హై are లో చేసుకోవచ్చు. మిషన్ ఆఫ్ చేయడానికి పవర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. అగారో I massage ని చార్జ్ చేయడానికి మనకి ఒక యూఎస్బి కేబుల్ ఇస్తారు. దాన్ని ప్లగ్ లో ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది. రెడ్ లైట్ వచ్చాక మనకి మసాజ్ చార్జ్ అవుతుందని అర్థం. ఈ మసాజ్ లో ఇంకొక ఫీచర్ ఏముందంటే మనం ఫోన్ తో కూడా బ్లూటూత్ డివైస్ ని ఆన్ చేసి మనకు ఇష్టం వచ్చిన సాంగ్స్ ని అయితే వినొచ్చు. సో డే మొత్తం ల్యాప్టాప్ తోని మొబైల్ తోని వర్క్ చేసినాక స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నప్పుడు కళ్ళు మంట మండడం లాంటివి కానీ, ఎర్రబడడం లాంటివి కానీ, హెడేక్ రావడం జరుగుతుంది. అప్పుడు ఈ మసాజ్ ని యూజ్ చేసి రిలాక్స్ అవ్వచ్చు. ఈ మసాజ్ మనకి పర్ఫెక్ట్ గా oscillating massage and rhythmic massage ఇస్తుంది. సో దీని వలన మనకి హెడ్ గానీ, ఐస్ ఎర్రబడడం కానీ, ఇలాంటి పొడిబడడం లాంటివి కానీ చాలా రిలాక్స్ అవుతాము. ఇది ఎక్కడైనా మనం కూర్చొని అయినా పెట్టుకోవచ్చు అండ్ మనం పడుకున్నప్పుడు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇందులో మనకి ఫిఫ్టీన్ మినిట్స్ అవ్వగానే మసాజ్ అనేది ఆగిపోతుంది.
మైగ్రేన్ లాంటివి తగ్గకపోవచ్చు, కానీ ఈ మసాజర్తో మంచి రిలాక్సేషన్ ఉంటుంది.
చూసారా friends, Agaro supreme eye massage దీన్ని వాడడం ఎలానో. సో ఇది ప్రోడక్ట్ అందరికి యూజ్ఫుల్ అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాం, వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి.
చెక్కులు మమ్మీ ఏం చేస్తాంది? అప్ప చేస్తుందా? నువ్వే అప్ప తింటావు?
నేనంటాడట నీకు అని రాదు.
నువ్వు అంటావా రా? అది వలగొడుతుంది అటు ఇటు అని.
లేదు, ఇట్లా అంటే పిండి సాఫ్ట్ అవుతుంది కర్రోడా.
చిక్కు నీకేం కావాలి? అప్ప చేసినాక తింటావా నువ్వు?
మళ్ళీ ఇట్లా కామెంట్లు పెట్టారు, మళ్ళీ మీ అత్తమ్మ అలానే అని. మా అత్తమ్మ వాళ్ళు అక్కడ చేసుకుంటారు, మేము ఇక్కడ చేసుకుంటాను. మా అత్తమ్మ పల్లీలు చేస్తుంది, నువ్వుల బూరెలు, పల్లి బూరెలు, ఇవి పప్పు బూరెలు, మూడు రకాలు చేస్తుంది ప్రతిసారి. బాగా చేస్తుంది, అవి కిలో అవి కిలో అవి కిలో అన్నట్టు ఒక వారం రోజుల దాకా సరిపోతుంది మాకైతే. నాకు ఎక్కువ అంతకుముందు మేము నువ్వులకి ఇవి ఏం తినకపోయేటోళ్ళము. నాకు అసలు నువ్వుల బూరెలు, పల్లి బూరెలు ఇవన్నీ ఉంటే నాకు తెలియదు తెలియదు. నా పెళ్ళి నాకు ఫస్ట్ టైం చేసింది. అప్పుడు అప్పుడు తిన్నా. సెకండ్ టైము చిన్నోడు నాకు ఆపరేషన్ అయింది కదా, తినద్దు అన్నాక ఏ మా అత్తమ్మ ఒక్కటి తినా, ఇంకా నువ్వులకి ఏం సీన్ కాదు ఒక్కటి తిను అన్నాక అప్పటి నుంచి నా ఫేవరెట్ అయింది అది. నువ్వుల బూరెలు మస్తు ఉంటాయి, బెల్లం వేసి చేస్తుంది అంటే హైలైట్ చేస్తుంది తెలుసా. ఎట్లా చేస్తుంది చికెన్ అని అట్లా చేస్తుందా? తింటావు నువ్వు ఇలా నాన్న దగ్గర?
చిక్కు ఇగో సబ్స్క్రైబర్స్కు హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పు బంగారు, బాయ్ బాయ్ అని చెప్పు. హాయ్ ఒకటే
బా బాయ్ ఒకటి, ఆయన బాయ్ అని ఒకటే అంటాడు కానీ అనరాదు.
ఇప్పుడు అది కవర్లో కడదాం. సో మనం ఇది కవర్లో కట్టి పెడితే మంచిగా కొంచెం స్మూత్ అవుతుంది, లేకపోతే కొంచెం కాటన్ది కూడా క్లాత్ది మీద కప్పినా కూడా మంచి స్మూత్ అవుతుంది.
మీరే చేతులు అచ్చులు ఉన్నాయి.
ఏ ఎటు ఇవాళ ఏం చేస్తావు పని?
నువ్వేం విషయం చెప్తా, నేను డోర్లు ఎక్కిస్తా.
ఎలివేషన్ వేసి డోర్లు ఎక్కిస్తావా? మరి మిషన్ ఎటు?
అయ్యా అదే మన
నువ్వు కొత్తది కొనుక్కుంటే అయిపోవా? కొత్తది కొనుక్కుంటే అయిపోవా?
కొత్తది ఉంది, నా పెద్ద మిషన్.
నీకు ఇంతకాడ పెద్దదా? నేనేమో చిన్నది అన్నాడు గారా, ఇవాళ పెద్ద అంటాను. అక్కడ వీడియో పెట్టినాక మళ్ళీ మాట మారుస్తాడు. ఇక అది ఎక్కుతుందా? ఎక్కకుండా అవుతా కడుపున ఎక్కియకుండా. ఇప్పుడు చిన్న చిన్న అన్నందుకు ఎక్కకుండా చూస్తాను ఇక మళ్ళీ. మా పెయింటర్ పని ఎన్నడూ కొడతాడు కానీ ఇక
ఓడగొట్టుడే రెండు రోజులు.
రెండు రోజులు. డాక్టర్ మహేష్ వచ్చిండు. మిషన్ ఇల్లే పట్టిర్రా? మరి నాకు చెప్తే అయిపోగా మాట.
నువ్వు రెస్ట్ మీద ఒక్క పొద్దు ఆట కాదు,
ఒక పొద్దే
ఒక్క పొద్దు
నీకు, ఒక పొద్దేనా?
నాకు ఒక్క పొద్దు ఏం లేదు.
నీకేం లేదు, నీవు దాంచుడే కావాలి. ఏంటి దిమ్మేసానా? ఎందుకు
కావాలి పని ఉంది.
ఆ పిట్టలు తిరుపతి అడిగి తీసుకుపోయావునా? పర్మిషన్ అక్కడ, గ్రాంటెడ్ ఇక్కడ ఉండవచ్చు, ఉంటుంది.
ఇదే ఉంది ఇప్పుడు
ఎటు పోతుంది?
ఉందాట ఈడ అంటాడుగా.
సో బూరెలు అయితే చేస్తున్నా, చేసుడు అయిపోయినాక
ఏందిరా ఇక ప్రజలు వాడు వచ్చిండు, వీళ్ళు ఆట ఆడుకుంటారు.
సో చేసుడు అంతా అయిపోయినాక మా ఇంటికి పోతాం జాతరకి
బూరెలు చేసుడు అయినాక దేవుని కాడ పెట్టి మొక్కి రెండు తిని పోతాం.
పోతాం.
వీళ్ళు గేమ్ ఆడతారు. అమ్మ కాదు, ఆడు ఏమవుతారా నీకు? ఏమవుతాడు ఆడు? మరి అమ్మ అంటావు. చిక్కా ఏంటి
బిడ్డ బ్లర్ అయింది.
కొడుకుల పేరు వేసుకున్నారా? వీటికి ఏమున్నాయి? బి సీట్ ఉన్నదా?
ఇక చూడండి
ఆ ఫోటో ఆడ ఫోటో ఆడ దిగు.
ఏ నవ్వు ఇటు చూసి నవ్వు.
కెమెరామ్యాన్.
చిన్ని నవ్వు. అరే చిక్కులుగా.
కెమెరామ్యాన్ సింధుతో సిక్కులాల్
నిహాన్ తన్విక.
గిటు ఫోటో ఆడది. కాన్సన్ట్రేషన్ తిండి పెట్టకరా రే చిక్కు.
ఆ కుక్క పేర్లు తీసేయి.
బ్యూటీషియన్ వచ్చింది.
మళ్ళీ ఇస్తా నేను చాక్లెట్ ఇస్తా.
అది అది తీసుకున్నాక ఇప్పుడు దిగురు, ఫోటోలు దిగురు. చేసుకో.
గక్కడ గక్కడ ఇది ఇద్దాం పైన మన సత్తలే.
వాళ్ళకి చాకీలు ఇస్తేనే వాళ్ళు సెట్ అవుతారు.
లేకపోతే సత్తలే.
నిన్ను తినవానిలే, వాళ్ళకి ఇవ్వను.
వాళ్ళకి ఇస్తాను.
ఏడు చూస్తాండు. ఏం కావాలరా నీకు? చాకీ
నా కొడుకు ఫస్ట్.
వాళ్ళు వాళ్ళకే
వాళ్ళకి ఇచ్చు, దీనికి ఇరు సపడకి. చిన్నప్పుడు ఆ దండ వేసుకొని ఉండంగానే కంకు
మన ఇద్దరం వేసుకొని దిగుదాం పట్టు.
అద్దు.
దిగురు, మంచిగా ఉంటారు.
ఇక పాండ్రి.
అంతే ఇవి నాకు ఒక ఫోటో దిగినాక తమ్ముడు
వీళ్ళిద్దరిని ఒక ఫోటో దించాలి, ఫోటో ఫ్రేమ్ కట్టి నీకు. ఎప్పుడు అసలు పుట్టిన నుంచి ఒక్క ఫోటో కూడా మంచిది లేదు ఇళ్ళకు. సో ఇవాళ ఒక ఫోటో దించుదామని గడికి వాండ్రి దాన్ని.
మీరు అత్తనైనా విత్తి ఇంకా
నడతాందా? లొకేషన్ ఎక్కడ పెట్టారు మళ్ళా? లొకేషన్ ఎక్కడ?
లొకేషన్ అని ఏం లేదు.
నీడకెట్టుర్రి. చిక్కు ఎటు ఎడిగిరా? ఇటు నీడకు దిగుర్రి, నీడకు నీడకు దిగుర్రి ఫోటో.
నడుండ్రి
తమ్ముడు అక్క మీద తమ్ముడు మీద చేతి చిన్న
చేసుకో చిక్కు, నవ్వు. నన్ను కాదు గంటల గట్టు చూడు, ఇటు కాదు ఇటు అక్కను చూడు రీ.
చిక్కా
అక్కను అంటాను.
ఇటు చూడుండ్రి.
అదేందిరా ఫేక్ స్మైల్ కూడా ముక్కిరుతాండు.
ముక్కులు బిచ్చుడే
అరే చేతే అని మీద
మంచిగా చూడు,
చిన్న చేతి చిక్కుడు ఇక్కడ భుజాల మీద చేతి
ఏమైంది? ఏమైతుంది?
వాళ్ళకి అవుతాయి చాక్లెట్. ఆగురు నేనేమో ఉండేదా. ఇక నీకు దండ ఇస్తా, ఇంకో చాక్లెట్ ఇస్తా, ఫోటో దిగు.
ఫోటో ఫోటో ఆడది, ఇంకో చాక్లెట్ ఇస్తాడు. ఆరా దిగవా? ఎందుకు దిగవు?
ఇటు దిగుతాడట.
అటు అద్దు, అటు బర్రెలు ఉన్నాయి.
ఇక ఇటు చూడండి
ఏమో సెట్టింగ్ చేస్తుంది ఏమో తెలిసినట్టు.
మంచి అత్తలే.
కర్రగా వస్తారు.
సరే తాండ్రా ఉయ్యాలు ఊపినట్టున్నారు,
ఎవరు ఉంటారు ఇంట్లో?
దేవుణ్ణి ఉయ్యాలు ఊపినట్టున్నారు.
మొన్న మనం అక్కడ లక్ష్మీనారాయణ దేవుని పూజ అప్పుడే ఇక్కడ అది జరిగింది పూజ, పెళ్లి కళ్యాణం జరిగింది.
ఉయ్యాలు ఊపిరా దేవుణ్ణి?
ఆ ఉయ్యాలు ఊపుతారు, జోలపాట పాడతారు.
జోలపాట.
ఎవడాల నుంచి వస్తారు పంతులు అక్కంచల్లే.
ఆహా, ఇక్కడ ఉన్న దేవుళ్ళు ఏంటి?
రంగనాయకుడు శ్రీరంగంలో ఉన్న రంగనాయకుడు శ్రీరంగం
అందుకే ఊరి పేరు రంగదామల పల్లె నచ్చిందా?
రంగనాల పల్లె.
ఫోన్.
తీర్థం పుచ్చుకున్నావా?
పుచ్చుకున్నావు తీర్థం పుచ్చుకున్నావా?
తీర్థం ఆయన కొబ్బరికాయ
కొబ్బరికాయ ఎడ కొట్టాడు మళ్ళా?
కొబ్బరికాయ గాడనట
ఇగో ఈ పిల్ల తీసుకుని నాకు
నువ్వు కొట్టినావు కొబ్బరికాయ?
అది ఇంట్లోనే కొట్టుకున్నదట,
ఇంట్లోనే కొట్టిందా? ఇంట్లోనే కొట్టిందా?
ఇంట్లోనే కొట్టుకున్నదట.
మరి కొబ్బరికాయ కొడితే అయిపోద్ది అబ్బా. దారి దారి కొబ్బరికాయ కొట్టాడు దారి.
లొల్లి పెట్టుకుంటాను.
ఏమే కొట్టుకోకూరు కానీ తర్వాత కొట్టుకున్నారు కానీ. రా ఉండేది. మీరు ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టుపోరు. నువ్వెటు పోతావు?
ఆ బామ్మ దగ్గర పోవద్దా? ఆడ బాణయ్య జారుతాను.
వాళ్ళు కొబ్బరికాయ కొట్టినాక పోయావా? అద్దు చాలు, ఇక ఒక్కసారి చాలు. ఓ అలా పోయి పడతావు కానీ పడ్డావు ఇవరకు. ఈయన మంచిగా సింపుల్గా జారుతాండు.